రుద్రవరం మండల కేంద్రంలోని చైతన్య ఈఎంయుపి స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ బావికాడి జబ్బారు, ప్రధాన ఉపాధ్యాయుడు మేడ ప్రసాదు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి సత్కరించారు. అనంతరం కరస్పాండెంట్ జబ్బారు మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి క్రమశిక్షణతో, మంచి నడవడిక, మంచి విద్యా బుద్ధులు పొంది ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుకోవాలని ఆయన కొనియాడారు. ఇందులో భాగంగా ప్రధానోపాధ్యాయుడు మేడ ప్రసాద్ మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జీవిత చరిత్రను, ఆయన విద్యాభ్యాసాన్ని వివరించి మన రాష్ట్ర తొలి ఉపరాష్ట్రపతి మరియు రెండవ రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయులందరికీ ఆదర్శప్రాయుడు. అంతేకాకుండా ఉపాధ్యాయ వృత్తిని మంచి గౌరవం రావడానికి తాను ఎంతో కృషి చేశారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ పాఠశాల ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పాఠశాల యాజమాన్యం తరపున పాఠశాల ఉపాధ్యాయ బృందానికి బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించారు.
జనవరి 26 ఇటువంటి జరుపుకుంటున్నాం కదా, అట్లా టీచర్స్ కూడా ఒక డే ఉందన్నమాట, ఆ డే జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన చైతన్య పాఠశాల మేడంలకు, హుసేన్ సార్కు, ప్రసాద్ సార్కు అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు మేడం మీకు అందరికీ. ఓకే, తర్వాత ప్రపంచంలో ఇక్కడే కాదు అన్ని దేశాలలో కూడా ప్రపంచంలో తల్లిదండ్రి, ఆ తర్వాతనే గురువు.
దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన రాష్ట్రంలో అయినటువంటి ఒకప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తిరుత్తని అనేటువంటి గ్రామంలో ఒక సాధారణ మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇతని యొక్క తల్లిదండ్రులు వచ్చేసి వీరాస్వామి, వాళ్ళ తల్లిగారు వచ్చేసి సీతమ్మ గారు. ఇతను 1888 సెప్టెంబర్ 5న జన్మించడం జరిగింది. ఇతని యొక్క తండ్రి గారు అప్పుడు స్వాతంత్రము రాకముందు ఒక జమీందారులు అనేవాళ్ళు ఉండేవారు. అంటే ఒక పెద్ద యజమాని, వ్యాపారవేత్త, అలాంటి వాళ్ళను జమీందారు అంటారు. అలాంటి జమీందారు కింద ఒక సబార్డినేటర్గా వర్క్ చేసేవాడు. ఆ విధంగా అతను తన యొక్క పని చేస్తూ తన యొక్క సంపాదనతో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని ప్రాథమిక విద్య, సెకండరీ, హైయర్ సెకండరీ ఈ విధంగా చదివిస్తూ చదివిస్తూ ఇంకా అతని దగ్గర డబ్బు లేక, నాయనా నేను నీకు డబ్బులు పెట్టలేను, చదువు మానుకో, మన యొక్క కులవృత్తి ఉంది, ఏదో ఒక గుడిలో పూజారిగా మనము బ్రతకొచ్చు, మన యొక్క జీవితానికి ఎలాంటి డోకా లేదు, నీకు చదివించాలి అంటే నేను దండిగా దండిగా డబ్బులు పెట్టాలి, ఆ డబ్బులు పెట్టే స్తోమత నాకు లేదు అని వాళ్ళ యొక్క తండ్రి గారు ఇతనికి చెప్పడం జరిగింది. కానీ ఇతను చదువు పైన ఉన్నటువంటి ఇష్టంతో నేను కంపల్సరీ చదువుకోవాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఇతను నేను చదవాల్సిందే, నేను కంపల్సరీ చదువుతాను అని చెప్పేసి బాగా బెస్ట్గా అందరికంటే ఉత్తమ ప్రతిభతో చదవడం ద్వారా అప్పటి ప్రభుత్వం వారు ఇతనికి ఉపకార వేతనం అంటే స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. ఆ స్కాలర్షిప్స్ను ఇతను తీసుకొని ఆ కాలేజీలో ఫీజులు కట్టుకుంటూ డిగ్రీ తర్వాత పీజీ ఇలాంటి ఉన్నత విద్యలను అభ్యసించి అక్కడ కూడా తన యొక్క ప్రతిభను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ అందరి దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో, యూనివర్సిటీ దృష్టిలో ఇతను ఒక ప్రతిభ కలిగినటువంటి విద్యార్థిగా పేరు పొందాడు.